Welcome to our channel. మీ బాడీలో ప్రజెంట్ మీ లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లమ్స్, మీ ఆ ఎమోషన్స్ వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తూ మీరు ఒక ఫోకస్ని పెంచుకోలేక మీరు అనుకున్న గోల్స్ని అట్రాక్ట్ చేసుకోవడంలో స్ట్రగుల్స్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని ఎండ్ వరకు ప్రాక్టీస్ చేయండి. మీ లైఫ్లో ఏ ప్రాబ్లమ్స్ ఎదురొస్తున్నా డైలీ కనుక ఒక ట్వంటీ వన్ డేస్ ఈ యొక్క వర్డ్స్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే మీ యొక్క ఎనర్జీ లెవెల్ని ఈజీగా పెంచుకోవచ్చు. దానికోసం మన లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లమ్స్ అన్నిటిని మనం సొల్యూషన్ తీసుకొచ్చుకోవడానికి ఫోకస్ అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మరి ఆ ఫోకస్ అనేది ఎలా పెంచుకోవాలి, ఎలా కన్సిస్టెన్సీగా ఎటువంటి వర్డ్స్ ఇంప్లిమెంటేషన్ చేయాలనేది ఇప్పుడు మనం ప్రాక్టికల్ గా చూడబోతున్నాం. బాడీని టోటల్ గా రిలాక్స్ చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. ఎస్, కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చోండి. కూర్చొని లెవెల్ వాళ్ళు అండ్ మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ వర్డ్స్ ని మీరు రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయండి. ఎలా ప్రాక్టీస్ చేయాలని చెప్పడం జరుగుతుంది. నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ చేయండి. కంఫర్టబుల్ గా రిలాక్స్ అవ్వండి, బాడీని టోటల్ రిలాక్స్ చేయండి. నాతో పాటు ఎగ్జాక్ట్ గా వర్డ్స్ రిపీట్ చేయండి. Close your eyes. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి. నేను చెప్పే ఈ వర్డ్స్ ని ఎగ్జాక్ట్ గా నాతో పాటు లౌడ్ గా రీడ్ చేయండి. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం మీరు గమనిస్తున్నారు. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. రిలాక్స్. మీ గుండె పైన చేయి పెట్టుకోండి. మీ బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. గుండె పైన చేయి పెట్టుకోండి. మీ బాడీ టోటల్గా రిలాక్స్ చేయండి. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. మీ బాడీ రిలాక్స్ అవ్వడం మీరు గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. మీ రెండు చేతులు, మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతున్నాయి. మీ రెండు చేతులు ఎంతో అద్భుతంగా రిలాక్స్ అవుతున్నాయి. మీ తల భాగం, మీ నుదుటి భాగం, మీ కనుబొమ్మలు, మీ కళ్ళు, మీ పెదవులు, మీ ముక్కు, మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. మీ చేతులు, మోచేతులు, చేతి వేళ్ళు, మీ చెస్ట్ భాగం, మీ స్టమక్ ప్లేస్ ఎంతో అద్భుతంగా రిలాక్స్ అవ్వడం మీరు గమనిస్తున్నారు. మీ స్టమక్ ప్లేస్, మీ కాళ్ళు, మీ మోకాళ్ళు, కాలి వేళ్ళు, మీ అరిపాదాలు ఎంతో అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. గుండె మీద చేయి పెట్టుకోండి. బాడీని రిలాక్స్ చేయండి. మీ యొక్క హార్ట్ బీట్ని అబ్జర్వ్ చేయండి.
I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. నా ఆలోచనల వల్ల, నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల, నా ఎనర్జీ వల్ల, నా బిలీఫ్స్ వల్ల నాకు ఏ ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నా ప్రతి ప్రాబ్లాన్ని హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకు హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లానికి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లానికి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకు హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లానికి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. బాడీలో ఏ సమస్య ఉన్నా రిలాక్స్, నాతో పాటు లౌడ్గా చెప్పండి. నా బాడీలో ఏ సమస్య ఉన్నా, అది ఏ ప్రాబ్లం ఉన్నా, అది ఏ పెద్ద ప్రాబ్లం ఉన్నా, ప్రతి ప్రాబ్లాన్ని వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా లైఫ్లో నేను చేసిన పనుల వల్ల, నా బిహేవియర్ వల్ల, నా పరిస్థితుల వల్ల, నా రిలేషన్స్లో ఎదురవుతున్న ఇష్యూస్ వల్ల, నా లైఫ్లో ఎదురవుతున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I love myself. I love you all. I'm sorry my body, please forgive me, thank you, I love you. అనంతమైన శక్తి నాలో దాగి ఉంది. నా లైఫ్లో ఏ సమస్య ఎదురొస్తున్నా దాన్ని ఈజీగా సాల్వ్ చేసుకునే శక్తి నా బాడీలో ఉంది. నేను అద్భుతమైన పవర్ఫుల్ పర్సన్ని. నేను ఏదనుకున్నా దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతాను. I'm sorry my body, దయచేసి నన్ను క్షమించు. ఈ మిస్టేక్స్ వల్ల నా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. అనంతమైన శక్తి నాలో ఉంది. ఆ శక్తిని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I'm sorry my body, please forgive me. Thank you. I love you. అనంతమైన శక్తి నాలో ఉంది. నేను ఏదైనా సాధించగలుగుతాను, దేన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. నా లైఫ్లో ప్రతి ఏరియాలో నా గ్రోత్ నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ప్రతి ఒక్క దాంట్లో నేను ఒక ఎంతో ఈజీగా గ్రోత్ చూస్తున్నాను. ప్రతిరోజు కొత్త పీపుల్స్ని మీట్ అవుతున్నాను. నా లైఫ్లో ప్రతిరోజు నేను ఎంతో అద్భుతంగా ఎదుగుతున్నాను. నేను అనుకున్న గోల్స్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. Thank you universe, నాకు అద్భుతమైన పవర్ని ఇచ్చినందుకు thank you so much. Thank you universe, నేను ఏదైనా సాధించగలుగుతాను. Thank you universe, నా లైఫ్లో నేను ఎక్కడ ఫోకస్ చేస్తున్నా ఆ ఏరియాలో ఈజీగా గ్రోత్ తీసుకురాగలుగుతున్నందుకు thank you so much. Thank you universe, నాకు అద్భుతమైన బాడీని ఇచ్చినందుకు thank you so much. Thank you universe, నాకు అద్భుతమైన లైఫ్ పార్ట్నర్ ఇచ్చినందుకు thank you so much. Thank you universe, నా లైఫ్లో నేను అనుకున్న గోల్స్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఎనర్జీని ఇచ్చినందుకు thank you so much. నా జీవితంలో నేను గొప్ప ప్రపంచాన్ని చూడడానికి రెడీగా ఉన్నాను. నేను నా జీవితంలో నేను అనుకున్న ప్రతి దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. ఈ ప్రపంచంలో మార్పు తీసుకురావడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉన్నాను. నేను అనుకున్న ప్రతి లక్ష్యాన్ని ఈజీగా నేను ప్రతిరోజు నిజంగా నా మిషన్ కోసం వర్క్ చేస్తూ అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. నా జీవితంలో మానసత్వానికి నా మనస్తత్వానికి అనుగుణంగా ప్రతి ఒక్కదాన్ని పెంచుకోగలుగుతున్నాను. నేను ఒక శక్తివంతమైన మార్గదర్శకంగా ఎదగడానికి రెడీగా ఉన్నాను. నేను పరిపూర్ణతగా ఎంతో ప్రాముఖ్యతనిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్గా వర్క్ చేస్తున్నాను. నా మనసులో ఎంతో బలమైన శక్తి దాగి ఉంది. నేను ఏ ఏ సవాళ్ళనైనా ఈజీగా ఎదుర్కోగలుగుతున్నాను. ఏ ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేయగలుగుతున్నాను. నా ఆలోచనలు, నా యొక్క ఎమోషన్స్ ఎప్పుడు శక్తివంతంగా ఉండడం జరుగుతుంది. నేను ఎంతో స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. నేను ప్రతిరోజు నా యొక్క గోల్స్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. నా గోల్ కోసం ఎంతో కట్టుబడి ఉన్నాను.
Thank you universe, నాకు అద్భుతమైన శక్తి దాగి ఉంది. I'm sorry, please forgive me, thank you, I love you. నేను ఎప్పుడు ఓడిపోను. నా విజయానికి ఎప్పటికు ఎప్పటికీ కట్టుబడి ఉంటారు. నా విజయాలు ప్రతిరోజు పెరుగుతూనే ఉంటున్నాయి. నేను అట్రాక్ట్ చేసుకునే గోల్స్ ప్రతి ఒక్కటి అద్భుతంగా అట్రాక్ట్ చేసుకుంటున్నాను. నా మనస్సు ఎంతో శాంతివంతంగా, బలంగా, ఉత్సాహంగా ఉండడం నేను గమనిస్తున్నాను. నా బాడీ ఎంతో ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉండడం నేను గమనిస్తున్నాను. నేను ఎంతో ఆరోగ్యకరమైన జీవన శైలిని గడుపుతున్నాను. నా శరీరం ఎంతో ప్రతి కణం కణం ఎంతో అద్భుతంగా ఆరోగ్యంగా మారడం నేను గమనిస్తున్నాను. నా జీవితంలో నేను ఏదైతే సాధించాలనుకుంటున్నానో దాన్ని ఈజీగా సాధించగలుగుతున్నాను. నా మానసికంగా, నా మైండ్ పరంగా నేను ఎంతో ఎబిలిటీని పెంచుకుంటున్నాను. నా శరీరం ఎంతో అద్భుతంగా, ఆరోగ్యంగా, ఎంతో దైనందిక జీవితంలో ఆనందాన్ని నేను చూస్తున్నాను. నా మెదడు ఎంతో శక్తివంతంగా నా మారడం నేను గమనిస్తున్నాను. నా బ్రెయిన్ ఒక అద్భుతమైన ఒక సూపర్ పవర్ లా నాకు పనిచేయడం నేను గమనిస్తున్నాను. నేను దేన్నైనా ఈజీగా నేర్చుకోగలుగుతున్నాను. I'm sorry universe, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. నేను ప్రతిరోజు కొత్త కొత్త విషయాలను ఈజీగా నేర్చుకోగలుగుతున్నాను. నా ప్రిన్సిపల్స్ కి, నా యొక్క స్ట్రాటజీకి, నా యొక్క స్టాండర్డ్ కి హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉన్నాను. నేను నేను అనుకున్న గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. నేను ప్రతిరోజు కొత్త విషయాలను ఈజీగా నేర్చుకోగలుగుతున్నాను. నేను నా స్కిల్స్ ని ప్రతిరోజు ఇంప్రూవ్ చేసుకుంటున్నాను. నా యొక్క ఎఫెక్ట్ అనుగుణంగా నా రిజల్ట్ నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నేను జన ప్రతిరోజు ప్రజలకు టెన్ ఎక్స్ వాల్యూని ఇస్తూ నా బిజినెస్ ని ఎంతో గ్రోత్ తీసుకురాగలుగుతున్నాను. నా ఫ్యామిలీతో ఎప్పుడు నాకు ఎంతో అద్భుతమైన శక్తి అండ్ లవ్ అండ్ కేరింగ్ అనేది నేను గమనిస్తున్నాను. ప్రతిరోజు నేను నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ అండ్ ఫ్యామిలీ పరంగా ఒక ఎనర్జీని హైలో ఉంచుకోవడం నేను గమనిస్తున్నాను. నా ఫ్యామిలీలో నేను ఒక అద్భుతంగా మోటివేషన్ గా, ఇన్స్పిరేషన్ గా, రోల్ మోడల్ గా ప్రతి ఒక్కరి లైఫ్ లో ఎదగడానికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ గా ఉంటూ వాళ్ళ లైఫ్ చేంజింగ్ టర్నింగ్ పాయింట్ గా నేను ఎఫెక్ట్ గా యూజ్ అవడం నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. నా యొక్క రిలేషన్స్ ని పెంచుకోవడం నాకు చాలా ఈజీ. కొత్త వాళ్ళతో పరిచయాలను ఈజీగా పెంచుకోగలుగుతున్నాను. I'm sorry universe, please forgive me, thank you, I love you. నా ఫ్యామిలీలో నాకు ఎదురైన ప్రతి సమస్యను నేను ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతున్నాను. ఏ సమస్య ఎదురవుతున్నా ఆ సమస్య నేను ఈజీగా సొల్యూషన్ తీసుకురాగలుగుతున్నాను. నేను ఒక అద్భుతమైన పవర్ఫుల్ పర్సన్ని, ఒక అద్భుతమైన ఎనర్జీని నేను గమనిస్తున్నాను. నేను ఏదైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. ఏ ప్రాబ్లం అయినా ఈజీగా సొల్యూషన్ తీసుకురాగలుగుతున్నాను. నేను ఎంతో శక్తివంతంగా పర్సన్, నేను ఎంతో హీల్ అవుతున్నాను. ప్రతి ప్రాబ్లాన్ని ఈజీగా హీల్ చేసుకోవడం నాకు చాలా ఈజీ. నా విలువలకు అనుగుణంగా, నా సిస్టమ్ అనుగుణంగా నేను వర్క్ చేయడం గమనిస్తున్నాను. నా నైతిక విలువల అనుగుణంగా నా రిజల్ట్ రావడం నేను గమనిస్తున్నాను. నేను ప్రతిరోజు ఎంతో పవర్ఫుల్ గా మారడం గమనిస్తున్నాను. నా యొక్క కమ్యూనిటీ డెవలప్ చేసుకోవడం, నా యొక్క బిజినెస్ ని డెవలప్ చేసుకోవడం, నా జాబ్ లో గ్రోత్ ని తీసుకొచ్చుకోవడం నాకు చాలా ఈజీ. నా లైఫ్ లో ప్రతి ఏరియాలో ఎంతో అద్భుతంగా ఎదగడం నేను గమనిస్తున్నాను. అనంతమైన శక్తి నాలో దాగి ఉంది. ఆ శక్తిని నేను ప్రతిరోజు ఎంతో పవర్ఫుల్ గా యూజ్ చేయగలుగుతున్నాను. ఎస్, thank you universe, అనంతమైన శక్తిని నాకు ఇచ్చినందుకు thank you so much. నేను ఎంతో అద్భుతంగా ఎదుగుతున్నాను. నేను నా మెంటర్స్ ని ఈజీగా మీట్ అవుతున్నాను. ప్రతి మెంటర్ యొక్క నాలెడ్జ్ ని ఎక్నాలెడ్జ్ చేసుకొని ప్రతిరోజు నా కమ్యూనిటీకి నేను సపోర్ట్ ఇస్తున్నాను. నేను ఏ గోల్ అయినా ఈజీగా అచీవ్ చేసుకోగలుగుతున్నాను. నేను ప్రతిరోజు ఎంతో వెల్త్ ని పెంచుకోగలుగుతున్నాను. నా ఆర్థిక అభివృద్ధికి హండ్రెడ్ పర్సెంట్ దోహదం చేస్తున్నాను. నా మనీ ఫ్లో పెంచుకోవడం నాకు చాలా ఈజీ. నా మనీ ఫ్లో పెంచుకోవడం నాకు చాలా ఈజీ. ఎస్, నా మనీ నేను ఈజీగా పెంచుకోవాలి. ఎస్, నాతో పాటు లౌడ్గా రిపీట్ చేయండి. ఎస్, నా వెల్త్ పెంచుకోవడం నాకు చాలా easy. I love money, money loves me. Money నన్ను ఈజీగా అట్రాక్ట్ చేసుకుంటుంది. అనంతమైన శక్తి నాలో దాగి ఉంది. I'm sorry universe, please forgive me, thank you, I love you. I'm sorry universe, please forgive me, thank you, I love you. I'm sorry universe, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. నా లైఫ్ లో నేను ఏ మిస్టేక్ చేస్తున్నా ఆ మిస్టేక్స్ అన్నిటిని హండ్రెడ్ పర్సెంట్ క్షమించినందుకు thank you so much. I love you universe, I love you. Loud గా చెప్పండి, I love you, I love you universe, I love you. అనంతమైన శక్తి నా బాడీలో దాగి ఉంది. దాన్ని ఏ గోల్ అయినా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. ప్రతిరోజు ఎంతో మోటివేషన్ గా ఎంతో అద్భుతంగా ఉండడం నేను గమనిస్తున్నాను. నేను ఏదైనా సాధించగలుగుతాను. నేను ఏ గోల్ అయినా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతాను. అనంతమైన శక్తి నా బాడీలో దాగి ఉంది. I'm sorry universe, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Yes, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Relax. మీ బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ, స్పీడ్గా రఫ్ చేస్తూ అప్లై the total face. మీ రెండు చేతులు స్పీడ్గా రఫ్ చేస్తూ అప్లై the total face. Me total ఫేస్కి అప్లై చేయండి. Thank you, thank you so much. Slowly slowly open your eyes. Thank you, thank you all. I love you all. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ ఎగ్జాక్ట్గా ఈ వర్డ్స్ని ప్రతిరోజు వర్డ్స్ యూజ్ చేయండి. మీ లైఫ్లో మీరు ప్రతి ఏరియాలో గ్రోత్ని ఈజీగా తీసుకురాగలుగుతారు. అనంతమైన శక్తిని పొందగలుగుతారు. ప్రతి ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. My dear, మీ లైఫ్లో మీరు హెల్త్ ప్రాబ్లం చూస్తున్నా, మనీ ప్రాబ్లం చూస్తున్నా, కెరియర్ ప్రాబ్లం చూస్తున్నా, ఏ ప్రాబ్లం చూస్తున్నా, ఈ ప్రాబ్లమ్స్ అనేవి మీ మైండ్ సెట్ హైలో గనక ఉన్నట్టయితే ఏ ప్రాబ్లం అయినా మీరు ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. మరి ఇంప్లిమెంటేషన్ చేస్తూ మీ యొక్క ఫోకస్, మీ యొక్క న్యూరో సిస్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. ఈ యొక్క వీడియో ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, రైట్ వేలో హో'పోనోపోనో స్క్రిప్ట్ ఎలా ప్రాక్టీస్ చేయాలి ఒక పీడిఎఫ్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link and download the ఈ పీడిఎఫ్ అండ్ రైట్ వేలో వర్డ్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయండి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, మీ గ్రోత్ ని తీసుకొచ్చుకోండి. Thank you so much. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. Thank you. I love you all.